ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్లో ఈసారి ఉత్తీర్ణత శాతం పెరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫలితాలను విడుదల చేశారు. ఎన్నికల కోడ్ కారణంగా పరీక్ష ఫీజు తగ్గించలేకపోయినట్లు తెలిపిన ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఉపశమనాన్ని ప్రకటించింది. ఈసారి ఉత్తీర్ణులు కాని వారు తదుపరి టెట్ ఉచితంగా రాయవచ్చునని, అర్హత సాధించిన వారు డీఎస్సీకి ఉచితంగా దరఖాస్తు చేసుకోవచ్చునని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. డీఎస్సీకి దరఖాస్తు చేసుకునేందుకు ఈ నెల ఇరవై వరకు గడువు ఉంది.
ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఫలితాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విడుదల చేశారు. డీఈడీ అభ్యర్థుల కోసం నిర్వహించిన టెట్ పేపర్ వన్ కు ఎనభై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది దరఖాస్తు చేసుకోగా యాభై ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు మంది ఉత్తీర్ణులయ్యారు. పేపర్ టూ కు బీఈడీ అభ్యర్థులు లక్షా యాభై వేల నాలుగు వందల తొంభై ఒక్క మంది దరఖాస్తు చేయగా యాభై ఒక్క వేల నాలుగు వందల నలభై మూడు మంది అర్హత సాధించారు. పేపర్ వన్ లో రికార్డు స్థాయిలో అభ్యర్థులు అర్హత సాధించారు. ఇప్పటి వరకు జరిగిన అన్ని టెట్లలో అత్యధికంగా రెండు వేల పద్నాలుగులో అరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం అర్హత సాధించగా ఈసారి అరవై ఏడు పాయింట్ ఒకటి మూడు శాతం ఉత్తీర్ణులయ్యారు. పేపర్ టూలోనూ గతేడాదితో పోలిస్తే ఎక్కువ శాతం అర్హత సాధించారు. గతేడాది కేవలం పదిహేను పాయింట్ మూడు సున్నా శాతం ఉత్తీర్ణులు కాగా ఇప్పుడు ముప్పై నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం అభ్యర్థులు అర్హత సాధించారు. టెట్ ఫలితాలను సంబంధిత వెబ్సైట్లో ఉంచినట్లు పాఠశాల విద్యాశాఖ తెలిపింది. ఈసారి టెట్ ఫీజులు భారీగా పెంచిన సర్కార్ తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో పేపర్ వన్, పేపర్ టూలలో ఏదైనా ఒకటి రాస్తే రెండు వందల రూపాయల ఫీజు ఉండగా దాన్ని వెయ్యికి పెంచింది. రెండు పేపర్లు రాస్తే గతంలో మూడు వందల రూపాయలు ఉండగా ఆ ఫీజును ఏకంగా రెండు వేలకు పెంచింది. పెంచిన ఫీజులపై భారీగా ఆందోళన వ్యక్తమైంది. ఫీజులు తగ్గించేందుకు అనుమతివ్వాలని ఎన్నికల కమిషన్ను కోరగా ఈసీ తిరస్కరించినట్లు ప్రభుత్వం వెల్లడించింది. తాజాగా ప్రత్యామ్నాయ ఉపశమన నిర్ణయాలను ప్రకటించింది. ఈసారి టెట్లో అర్హత సాధించలేకపోయిన అభ్యర్థులు తదుపరి టెట్ను ఉచితంగా రాయవచ్చునని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. అర్హత సాధించిన అభ్యర్థులు ఒకసారి డీఎస్సీ ఉచితంగా రాయవచ్చని ముఖ్యమంత్రి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం విద్యాశాఖ డీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేసింది. డీఎస్సీ ఫీజు చెల్లింపునకు ఈ నెల పంతొమ్మిది వరకు దరఖాస్తు సమర్పించేందుకు ఇరవైవ తేదీ వరకు గడువు ఉంది. ఇప్పటికే సుమారు రెండు లక్షల నలభై వేల మంది దరఖాస్తు చేసుకోగా కొత్తగా అర్హత సాధించిన వారి నుంచి దాదాపు మరో నలభై వేల దరఖాస్తులు రావచ్చునని అంచనా. జాతీయ ఉపాధ్యాయ విద్యామండలి నిబంధనలు, విద్యా హక్కు చట్టం ప్రకారం ఒకటి నుంచి ఎనిమిదో తరగతి వరకు బోధించాలంటే తప్పనిసరిగా టెట్లో అర్హత సాధించాలి. పేపర్ వన్లో ఉత్తీర్ణులైన వారు ఒకటి నుంచి ఐదు తరగతులకు బోధించే ఎస్జీటీ పోస్టులకు, పేపర్ టూలో ఉత్తీర్ణులైన అభ్యర్థులు ఆరు నుంచి ఎనిమిదవ తరగతి వరకు బోధించే స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు అర్హులు కానున్నారు.